అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో తెలుగుదేశం జనసేన నాయకుల మధ్య ఆధిపత్య పోరు, సమన్వయ లోపాలు లేవని, కూటమి నాయకులంతా ఏకతాటిపై ఉన్నారని నిరూపించేలా Pithapuram urban credit cooperative society bank ఎన్నికలు జరుగుతాయని కూటమి నాయకులు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు, పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు అధ్యక్షతన శుక్రవారం స్థానిక మున్సిపల్ కళ్యాణ మండపంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో కూటమి అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. పిఠాపురం అర్బన్ బ్యాంక్ సంబంధించి చైర్మన్ జనసేనకు, వైస్ చైర్మన్ టీడీపీకి, 5 డైరెక్టర్ల సీట్లలో 3 జనసేనకు, 2 టీడీపీకి కేటాయించడం జరిగింది అని తెలిపారు.
Pithapuram urban credit cooperative bank యొక్క ఎన్నికల నిమిత్తం కూటమి నుంచి 5 అభ్యర్థులు నిలబడడం జరిగిందండి. ఎంచుకున్నటువంటి క్యాండిడేట్లు, కూటమి యొక్క క్యాండిడేట్లు ఒకటో వార్డుకి పిల్ల నాగబాబు గారండి, నాగబాబు గారు. అలాగే రెండవ వార్డుకి చెల్లిపోయిన ప్రమీల్ గారు. అలాగే మూడవ వార్డుకి అద్దంకి వెంకట రమణ గారు. అలాగే నాలుగో వార్డుకి అరిగిలి ప్రసాద్ గారు. అలాగే ఐదో వార్డుకి మేళం రామకృష్ణ గారు. అలాగే వీరందరికీ కూడా party Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఉమ్మడి కూటమి నుంచి పార్టీ యొక్క పూర్తి మద్దతు వారికి ఇవ్వడం జరుగుతూ ఉందండి.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు 6వ తారీఖున ఈ Pithapuram urban cooperative society limited కార్యవర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో కూటమి తరపున అభ్యర్థులు ప్రకటించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా ఇదంతా కూడా ఏకగ్రీవంగా నిర్ణయం జరిగింది. కూటమి తరపున నిర్ణయించిన అభ్యర్థులకి మన ఎవరైతే ఓటర్ మహాశయులు ఉన్నారో వారందరూ మద్దతు తెలిపి అఖండ విజయం చేకూర్చాలని, అదేవిధంగా ఈ బ్యాంకుని రాబోయే ఈ కొత్త కార్యవర్గం నేతృత్వంలో బ్యాంకుని మరింత పటిష్టంగా చేసి వినియోగదారులకి, లబ్ధిదారులకి కూడా అత్యంత ఎక్కువగా కూడా ప్రయోజనాలు చేకూర్చే విధంగా కూడా ఈ బ్యాంకుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము ఈ పాలకవర్గం యొక్క నిర్ణయం ఉంది. మాకు ఈ ఏకగ్రీవం అవడానికి సహకరించిన పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మేమంతా మరి ఒక్కసారి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ పిఠాపురం వాసులకి, మీరు అత్యధిక మెజార్టీతోటి మన శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎన్నిక చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు కావడానికి మీరు హితోతంగా సాయం పడ్డారు. అదేవిధంగా ఈ బ్యాంకు నిమిత్తం కూడా మీరంతా సహకరించి ఈ కూటమి అభ్యర్థిని పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతో గెలిపించాలని, రాబోయే రోజుల్లో పిఠాపురానికి అభివృద్ధికి, ఈ బ్యాంకు అభివృద్ధి కూడా మీరంతా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
The Pithapuram urban cooperative credit సొసైటీకి పిఠాపురంలో ఎలక్షన్ జరగబోతా ఉంది రేపు ఆదివారం నాడు. ఆ ఎలక్షన్ నిమిత్తం కూటమి అభ్యర్థులుగా నిల్చోవడం జరుగుతూ ఉంది. దానికి కారణం చాలామంది జనసేన తెలుగుదేశం అభ్యర్థులు పోటీ పడిపోతూ ఉన్నారని అనుకుంటా ఉన్నారు. దానికి కారణం వైసీపీ పిఠాపురంలో పూర్తిగా వైఫల్యం చెందిన కారణంగానే ఇటు జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థులు నిల్చున్న మాట వాస్తవం. కలిసి ఒక ఏకతాటిపైకి రావాలి, కూటమి అభ్యర్థులు మనం అందరం ఒకటే పార్టీ, జనసేన తెలుగుదేశం వేరు వేరు కాదు అనేటువంటిది ఒక నినాదంతో చైర్మన్ అభ్యర్థిగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఉండటం, ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ వైస్ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఉండడానికి పెద్దలు నిర్ణయించారు. ఏదైనా వైసీపీ అనుకున్నట్టు మీరు ఇక్కడ తెలుగుదేశం జనసేన దెబ్బలాడుకోవాలి, మధ్యలో మనం మధ్యలో కాకెత్తుకుపోయినట్టు ఎత్తుకుపోవాలనేటువంటి పరిస్థితి అనుకున్నారు. కానీ ఇది కూటమి అనేటువంటిది దశాబ్ద కాలం పాటు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.